జాతకాలలో రకరకాల యోగాలు ఏమండి మా జాతకంలో గజకేశర యోగం ఉందండి శశిమంగళ యోగం ఉందండి తర్వాత కాలసర్ప యోగం ఉందండి మహాలక్ష్మి యోగం ఉందండి అయినా మాకు కలిసి రావట్లేదు డబ్బులు కలిసి రావట్లేదండి అని చాలామంది చాలామంది గురువులని పంతులు గారిని అందరినీ అడుగుతూ ఉంటారు వీళ్ళల్లో వీళ్ళు మదన పోతూ ఉంటారు యోగం అనేది ఎప్పుడు వస్తుంది ఆయన నీకు అర్హత ఉన్నప్పుడు దాన్ని యోగమా అంటారు నీ యొక్క కర్మ సిద్ధాంతాన్ని బట్టి నీ కర్మను బట్టి యోగాలు ఏర్పడతాయి అయితే కేవలము నీ జాతకుల హంసమాలిక యోగం ఇలాంటి అన్ని కూడా యోగాలు మరి మీకు చూపిస్తూ జాతకాలు సిద్ధాంతాలు రాసిస్తారు కదా ఆ యోగాలు ఏం జరగవు మీకు మరి ఏంటండి బాబు మరి ఉన్నాయి జరగకపోతే ఎలాగంటే నీ ప్రవర్తన బట్టి ఉంటుంది నువ్వు అర్హుడివి ఇండియన్ సిటిజన్ అయ్యా నువ్వు ముఖ్యమంత్రి అవడానికి అవకాశాలు ఉన్నాయి ప్రధాన మంత్రి అవడానికి అవకాశాలు ఉన్నాయి నీకు కానీ నువ్వు పోటీ చేయాలి కదా నీకు జనాలు వెనకాల ఫాలోయింగ్ ఉండాలా నీకు కోట్ల కొద్దీ డబ్బు ఉండాలా మరి ఆళ్ళు ఏళ్ళు పవన్ కళ్యాణ్ చెత్తకేశ్వరెడ్డి జగన్ పచ్చి బూతులు తిడతాడు మరి ఇలా జనాలంతప్పుడు మేము కష్టపడి కష్టపడి మీకు సేవ చేసి మిమ్మల్ని బాగు చేద్దామని మేము మీకు చెప్తుంటే మేము ఒక్క రూపాయి మేము తీసుకోము మీరు దబ్బులు పెడతారు రే వర్స్లో మాకు సోషల్ మీడియాలో ఇలా చెప్పండి అలా చెప్పండి ఏదో మీరు ప్రొఫెసర్ల లాగా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇలాంటివన్నీ చెప్తే ఏ ఎందుకు వస్తాయా యోగాలు మీకు యోగాలు రావాలంటే అక్కడ పోటీ ఎలాగైతే చేయాలో ఇవన్నీ ఎలాగైతే ఉండాలో అలాగే మీకు గురుసేవ చేసుకోవాలా గురువు అనుగ్రహం రావాలి మీరు చేసే తొండ్ర పనులకి గురువు అనుగ్రహం వస్తుందా మీకు చిన్నప్పుడు మీ మాస్టర్లు చెప్పింది తిన్నారా ఫస్ట్ గురువు మీ అమ్మ మీ అమ్మ చెప్పినట్టు తిన్నారా తల్లికి తిండి పెట్టరు తండ్రి సెకండ్ గురువు ఆయన చెప్పింది తింటారా ఎన్నరు మేస్టార్లు చిన్నప్పుడు పాఠాలు చెప్పినప్పుడు ఏమో తర్వాత ఇప్పుడు ఎవరైనా మంచి వాళ్ళు వచ్చి మేము చెప్తుంటే ఈ యొక్క ఈ చక్కగా దక్షిణాచారణలో పూజలు చేసుకుని పేదవాళ్ళకి సేవలు చేయండి పేదవాళ్ళకి ఇచ్చేయండి అని చెప్తే మాకే పంగనామాలు మేము ఊరికే ఇంటర్వ్యూలు ఇచ్చి వెళ్ళిపోతాం ఆయన ఛానల్లో అంతే ఏమండి చూడడం వల్ల ఛానళ్ళకి డబ్బులు వస్తాయి ఇలాంటి గలేజీ ఆలోచనలు వచ్చేటటువంటి వాళ్ళకి ఇప్పుడు కూడా లక్ష్మీదేవి కనుకరించదు యోగాలు రావు ఛానల్స్కి డబ్బులు వస్తే ఛానల్ ఇచ్చారు డబ్బులు వస్తే ఎవరిస్తారే ఎవరిస్తారు కి డబ్బులు కెమెరామెన్లకి ఎవడిస్తాడు డబ్బులు తర్వాత కరెంటుకి ఎవడిస్తాడు యాంకర్ జీతం ఎంతో తెలుసా డెబ్భై వేలు లక్షా యాభై వేలు డ్రా చేసేవాళ్ళు ఉన్నారు వచ్చా యూట్యూబ్ ఇచ్చేస్తాడా కరెంటు అద్దెలు బిల్డింగులు వచ్చిన గెస్ట్లు కక్కుర్తున్నా కొడుకులు అయిపోయారు వాళ్ళు కూడా డబ్బులు ఇస్తాను కానీ వెళ్ళమండి వాహనాలు లేకపోతే వెళ్ళమండి ఎవరిని కక్కుర్తున్నా కొడుకెళ్ళరా అని వెళ్ళాలనుకుంటారు అంటే ఇవి చెప్పేవేమో శ్రీరంగ నేతలు దూరేవేమో దొమర గుడుసుల్లాగా ఉన్నాయన్నమాట కాబట్టి ఇలాంటి వాళ్ళందరికీ యోగాలు వస్తాయా రావు నాయనా రావు మన వాక్కు కూడా మంచిగా ఉండాలి మనస్సు మంచిగా ఉండాలి కాబట్టి ఈ యోగాలు రావాలి అని అంటే మనకి దాన ధర్మాలు బాగా చేయాలి పేదవాళ్ళకి సేవలు చేయాలి కూర్చొని పసుపు వేసి వేసేసి పూర్చేసేసి వచ్చేస్తాయి అనుకుంటే కుదరవు యోగాలు రావు మీ పూర్వ జన్మంలో మీరు చేసినటువంటి పుణ్య ఫలం వల్ల జ్ఞాన రూపంలో మీకు గురుగ్రహం వస్తుంది అండ్ జూపిటర్ ఇస్ ద గాడ్ ఆఫ్ విజ్డమ్ బుద్ధ అందరికీ ఉంటుందండి కానీ మీరు చేరుగా యోగాలలో మనకు రావాలంటే మన బుద్ధి ఎలా ఉండాలి ఓం సర్వ చైతన్య రూపాధ్యాం విద్యాం జమేహ బుద్ధిం ప్రచోదయా మనకి ఆది విద్యలకి సర్వ బిజ్యలకి సర్వ చైతన్య స్వరూపిణి అయినటువంటి ఆ దుర్గాదేవి ఆ మహాలక్ష్మి తల్లి మనకి ఎలా ఉండాలి అంటే మన బుద్ధుని సరైనటువంటి మార్గాల వైపు ప్రేరేపించాలి కాబట్టి అప్పుడు మాత్రమే ఈ గురుడు బృహస్పతిని మనకి బలం అవుతాడు ఇస్తాడు బుద్ధినిస్తాడు ఎవరైనా బుద్ధున్నవాడు ఏం చేస్తాడండి సరైనటువంటి ఒక గురువుని పట్టుకొని ఒకసారి ఒకళ్ళనే పట్టుకొని ఉంటాడు ఇప్పుడు వర్షిణి ముందు చూసారా అఘోరి అమ్మ కూడా పోయింది దానికి బుద్ధి ఉందా సెకండ్ ఇయర్ చదివింది గాడిదేలాగా ఆ ఆమె పిలవగానే వెళ్ళిపోయింది ఆమెతో పాటు వాళ్ళ అన్నయ్య వెళ్ళిపోయాడు ఇంకో పెంచుకున్న అన్నయ్య ఇంకో అన్నయ్య మరి దీని బుద్ధి అంటారా మరి బేటకు చదివింది కదా లోక జ్ఞానం ఉంది కదా బుద్ధి బలం లేదనమాట చదువుంది ఉంది మంచి వాక్చాతుర్యం బ్రహ్మాండంగా చెప్తుంది కాబట్టి ఈ విధంగా కనబడనటువంటి రహస్యాలు కనబడేవన్నీ కూడా మీలో లోపాలు ఎత్తి చూపితే మీకు మండిపోతుంది అనమాట కింద అంటే జ్యోతిష్యుడు ఎప్పుడు కూడా మీకు అయింట్మెంట్ ఉన్నాడు అబ్బా నీ చతకం చాలా బాగుంది అబ్బా నువ్వు కోటీశ్వరుడు అయిపోతా అబ్బా నువ్వు నాలుగు ఇల్లు కొంటావు అబ్బా నీకు రెండు పెళ్ళిళ్ళు అవుతాయి ఇట్లా చెప్తా అబ్బా గురువుగారు సూపర్ అండి అంటారు టీచర్ అలా చేయడం అమ్మా నేను టీచర్ని కాబట్టి మీలో లోపాలు తీసి ఎత్తి చూపి ఆ లోపాలన్నీ కూడా మారి మారిపోయేలాగా డ్రాగాన్ సినిమాలు అలా చేస్తాం అలా చేస్తాం అన్నమాట కాబట్టి జాగ్రత్తగా మీరందరూ కూడా చేసుకోవాలి అప్పుడే యోగాలు యాక్టివేట్ అవుతాయి ఎవడో వస్తాడు యాక్టివేట్ అంటాడు ఇప్పుడు నేను యాక్టివేట్ అని పదం పెట్టాను కదా కొండలి శక్తి యాక్టివేట్ అంటాడు ఒకడు యూనివర్సల్ యాక్టివేట్ అంటాడు స్విచ్ బోర్డ్ అదే స్విచ్ బోర్డ్ డైలాగ్స్ చేయడానికి అండ్ నేను కోటీశ్వరుడు అయిపోతా నేను కోటీస్రుడు అయిపోవాలా విశ్వం వింటుంది విశ్వం నీకోరికను తీరుస్తుంది ప్రకృతిని ఇక్కరికం తీరుస్తుంది అని అయిపోతాడు ఆడైపోయాడు ఫస్ట్ అది ఆడుకోండి ఫస్ట్ వెళ్ళి అంటే ఇలాంటి ఈ యొక్క సబ్స్టాండర్డ్ స్టఫ్ చెప్పేటటువంటి మాటలు విని ఎవరైతే మీరు చేరతారో నా గోరి దగ్గర చేరినట్టే అప్పుడు మీకు యోగాలు ఎందుకు వస్తాయి అదే ఒక స్వామి వివేకానంద దగ్గర చేరండి ఒక రామకృష్ణ పరమహంస దగ్గర చేరండి మఠంలో ఒక చక్కగా ఒక సద్గురువు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారి దగ్గర వెళ్ళండి వాళ్ళ దగ్గర షైనింగ్ అయిపోతారు షైనింగ్ గోల్డ్ ప్లేట్ లాగా డైమండ్ ప్లేట్ లాగా వీళ్ళని చెప్తారు బొంగు మీ దగ్గర ఉన్నా కూడా ఓడపికి పంపుతారు ఇప్పుడు అగోరి గోరి చేయబోయేది అదే వర్షిణీని ఆల్రెడీ పీక్ పడేసింది కాబట్టి ఈ యోగాలు అనేటటువంటి వాటి వల్ల మీకు ధనలాభము ఆరోగ్య లాభము సంపద తర్వాత పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి వివాహం సంతానం పెళ్ళం అందరికి కావాలి పెళ్ళం ఎలా వస్తుందా మామూలు భౌతిక భాషలో ఏమంటారు నీకు ఉద్యోగం ఉందా అంటారు సరే నీ ఉద్యోగం తెచ్చుకుంటాడు ఎలా పెళ్ళం వస్తుందని ఆనందంలో తర్వాత ఇల్లు ఉందా అని అడుగుతాడు నెక్స్ట్ బ్రాహ్మణ దంపతులను అలాగే అడుగుతుంటే పాపం వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేయడం కోసం ఇల్లు కొన్నారు బిహెచ్ఎల్ ఉంటారు ఇక్కడ సరే ఇల్లు కొన్నారు ఇల్లు కొన్న తర్వాత పెళ్లి వాళ్ళు వచ్చి అంటే అమ్మాయి తల్లిదండ్రులు ఉంటారా ఉండకూడదు తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులు ఉండకూడదు ఎక్కడ పోతారు మరి ఇదేమిటి నాయనా ముందే ఉద్యోగం అన్నారు తర్వాత ఇల్లు లేదన్నారు ఇల్లు కొన్నాం ఇల్లు కొన్న తర్వాత తల్లిదండ్రులు ఉంటారా ఎంతకాలం ఉంటారు అని అడుగుతారు ఏమిటి ఆయన సరే పాపం ఆ తల్లిదండ్రులు కూడా ఉండరు అని చెప్పేసి వాళ్ళు పెళ్లి చేసుకుంటే వివాహం చేసుకున్నారు అది పీకేసింది ఆ అమ్మాయి వెళ్ళిపోయింది డ్రై బాస్ అప్పుడు ఆడ అప్పులతో కొన్నాడు ఆడి పిచ్చెక్కిపోయి ఇంక పెళ్ళి అంటే వెంటనే ఇంక బాబాయ్ నా వద్దు బాబాయ్ అన్నాడు పాప ఉన్నదే పౌరహచ్చు వృత్తులు అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్ గారు టర్న్ అయ్యాడనమాట కాబట్టి ఇవన్నీ ఎందుకు వస్తాయి పాపపు కర్మలు మేల్కో యువత పెళ్ళి కావాలనుకున్న వాళ్ళు వివాహం యోగ్యులైనటువంటి వాళ్ళు మీరు గురువుల మాట వినాలి చక్కగా మంచి పనులు చేసుకోండి పేదవాళ్ళకి సేవలు చేసుకోండి అనాథ పిల్లలకి సేవలు చేసుకోండి సాధువులకి సేవలు చేసుకోండి సాధునాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం భాషణం కోటి తీర్థం వందనం మోక్షదాయకం సాధువులకి మాట్లాడితేనే చాలు మీరు కోటి తీర్థాల్లో స్నానం చేసినంత ఫలితం సహాయం చేస్తే ఇంకెంత సాధున దర్శనం చేస్తేనే పుణ్యం స్పర్శనం వాళ్ళు ఇలాగా ఆశీర్వదిస్తేనే మీకు పుణ్యం ఈ విధంగా ఈ యొక్క సాధుసేవ చేసుకోండి మీకు మహాలక్ష్మి తల్లి అన్ని యోగాలు మీ జాతకాల్లోకి వస్తాయి ఇక పరిపూర్ణంగా మీ వ్యక్తిగత జాతకాలను బట్టి ఎవరికి ఏ యోగం ఉందో మీరు నాకు సంప్రదించవచ్చు అందులో నాన్ ప్రాఫిటబుల్ బే నాన్ కమర్షియల్ బేసిస్తో మేము జాతకాలు అవన్నీ కూడా చేసి మీకు ఫ్రీగా చెప్తాము ఏం కంగారు కానీ ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాం అది గురువుగారి నెంబర్ నాదే డైరెక్ట్గా నెంబర్ ఎక్కడ ప్రపంచంలో ఎవరు గురువుగారి నెంబర్ ఇవ్వరు ఎందుకని బుర్రలు తినేస్తారు కాబట్టి కానీ దీన్ని సద్వినియోగం చేసుకోండి అంతేగా నాకే సలహాలు ఇద్దామని నాకే కనుక ఫోన్లు చేశారనుకోండి ఊరుకోవాలి అందులో డౌట్ లేదు జాగ్రత్తగా సేవ చేసుకోండి సేవలు తీసుకోండి మంచిగా ఉండండి అండ్ ఈ ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఇప్పుడు ఉండబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం వృషిక రాశి ఈ వృషిక రాశి వాళ్ళంతా కూడా మనకి మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి మనకి గురుగ్రహము అష్టమ స్థానంలోకి వస్తుంది కాబట్టి ఈ యొక్క గురుగ్రహం అనేటటువంటిది బలం తగ్గుతోంది కాబట్టి అప్పుల బాధలు ఇవన్నీ కూడా చుట్టుముట్టడానికి మే ముప్పై తర్వాత అవకాశాలు ఉన్నాయి ఆకస్మిక ప్రమాదాలు ఇవన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా అర్ధాష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహము మరి స్థితిలోకి వెళ్ళిపోయాడు రవి బుధ శుక్ర రాహు ఆ శని గ్రహాలన్నీ కూడా కలిసి ఉన్నాయి మరి ఆ విధంగా ఈ యొక్క స్థితిలో ఉన్నటువంటి ఈ యొక్క కాంబినేషన్ వల్ల శని రాహుల్ కాంబినేషన్ వల్ల మరి మీ ఇంట్లో మనశ్శాంతి తక్కువ అవడము కుటుంబంలో స్వల్పమైనటువంటి కలతలు ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి ఆలోచన సరళి మారుతుంది నేను ఏదో ఒకటి సాధించాలి అనేటటువంటి ఆలోచన అనేటటువంటిది మీకు వస్తుంది అయితే ఎక్కువగా మీరు స్నేహాలు చేయడము ఎక్కువగా ఇతరులతో ఫోన్ కాల్స్లో సంభాషించడము ఇలాంటివన్నిటి వల్ల కూడా మీకు స్నేహాలు దెబ్బతింటాయి గొడవలు అనవసరమైనటువంటి గొడవలు వస్తాయి మీకు పట్టబోయేటటువంటి రాజయోగాలు ఎజుకేషన్ లాంటి మంచి మంచి యోగాలు ఉన్నాయి అటువంటివన్నీ కూడా కోల్పోవడానికి అవకాశాలు ఉంటాయి మంచి మిత్రుల్ని కోల్పోవడానికి అవకాశాలు ఉంటాయి మీకు మీ యొక్క ప్రవర్తనని రూడ్గా ఉంచుకోకుండా జాగ్రత్తగా టీచర్ ఒకడే రూడ్గా ఉండాలి మేము మా చెప్పేవాళ్ళం మేము రూడ్గా ఉండాలా మీరేంటి రూడ్గా ఎందుకు మీకు వృషిక రాశి వాళ్ళందరికీ కూడా జాగ్రత్తగా ఈ యొక్క వృషిక రాశి వాళ్ళంతా కూడా ఎస్కేపిక్స్ తో మెంటాలిటీస్ ఉంటాయి అందువల్ల చిన్న సమస్య వస్తే పారిపోవడం అనేటటువంటిది కాబట్టి అలా కాదు ఎదురు పోరాడాలి అలాగే ఆర్మీ పోలీస్ డిపార్ట్మెంట్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీరు చక్కగా విజయాల పరంపరని మీరు సాధించాలి అదేవిధంగా ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీరు బ్రహ్మాండంగా విజయాలు సాధిస్తారు అలాగే ఈ యొక్క బిల్డర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు కొత్తగా ఇల్లు కొనడాలు స్థలాలు కొనడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ఇక మీ వ్యక్తిగత జాతకంను బట్టి మీకు పూర్తిగా మీ జాతకం అర్థమవుతుంది ఇది కేవలము సూచనప్రాయంగా చెప్పబడేటటువంటి రాశి ఫలాలు ఖచ్చితంగా ఇలాగే వృషక రాశి వారికి జరుగుతాయి పరిహారాలు ఏం చేయాలంటే గురు జపం చేసుకోవాలా గురు స్తోత్రాలు చదవాలా గురువుకి కిలోం పావు శనగల్ని రంగు వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మడికి గురువారం నాడు మరి ఉదయం తెలవార్ధనం మూడు గంటలకు దానం చేసుకోవాలా దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు